అందరికీ నమస్కారం అండి. భగవద్గీత 2వ అధ్యాయము సాంఖ్యయోగము 53వ శ్లోకం. శృతి విప్రతిపన్నాతే యదా స్థాస్యతి నిశ్చలా సమాధావచలా బుద్ధిస్తదా యోగమవాప్స్యసి. 53. శృతి విప్రతిపన్నాతే యదా స్థాస్యతి నిశ్చలా సమాధావచలా బుద్ధిస్తదా యోగమవాప్స్యసి. శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడితో ఇలా చెప్తున్నారు. అనేకములైన విషయములు తత్వములు వినటము వలన బుద్ధి చలించిపోతుంది. బుద్ధి నిశ్చలంగా ఉన్నప్పుడే పరమాత్మ యందు నిలుపగలరు. అప్పుడే సమత్వ బుద్ధి అనే యోగము సిద్ధిస్తుంది. సమత్వ బుద్ధి యోగము సిద్ధించిన వాడు ఆత్మ ఆనాడే ఆత్మ పరమాత్మలో లీనమవుతుంది. అదే మోక్షము. వేదములలో శాస్త్రములలో ఈ లోకంలో కానీ పరలోకంలో కానీ సుఖాలు అనుభవించటానికి, పరమాత్మను చేరుకోవడానికి వివిధములైన మార్గములను గురించి చెప్పబడ్డాయి. ఈ కర్మ చేస్తే ఈ ఫలం వస్తుంది అని చెప్పబడింది. ఇవన్నీ చదివి విని అర్థం చేసుకున్న మానవుడు ఏది ఆచరించాలో తెలియక అయోమయంలో పడిపోతుంటాడు. అటువంటి వాడి బుద్ధి స్థిరముగా ఉండదు. ఏవేవో సందేహాలతో సతమతమవుతుంటాడు. తుదకు ఏదీ చేయకుండా ఉండిపోతాడు. కాబట్టి ఆత్మతత్వ విచారణను మించిన యోగం మరొకటి లేదు. మనలో ఆత్మ అజ్ఞానము పోవాలి అంటే ముందు ఫలాపేక్ష వదిలిపెట్టాలి. ఈ యాగం చేస్తే ఈ ఫలం వస్తుంది, ఈ వ్రతం చేస్తే ఆ ఫలం వస్తుంది అనే విషయాల నుంచి మనస్సును నిష్కామ కర్మ వైపు మళ్లించాలి. పరమాత్మను ధ్యానించడంలోనే మనసు లగ్నం చేయాలి. అప్పుడు స్థిరమైన బుద్ధి కలుగుతుంది, ఆత్మ సాక్షాత్కారము కలుగుతుంది, మోక్ష ప్రాప్తి కలుగుతుంది. ప్రాపంచిక విషయములలో లీనమైన జీవుడు తన అసలు స్వరూపమైన ఆత్మస్వరూపమును గురించి తెలుసుకొని పరమాత్మలో లీనం కావడమే యోగము. అనవసరమైన బోధనలు చదవడము, వినడము, వాదించడము మాని సందేహాలను విడిచిపెట్టి ఈ యోగం గురించి తెలుసుకోవాలి. వేదములు శాస్త్రములు చదివి విని బుద్ధిని వివిధ మార్గములలో పోనీయకూడదు, స్థిరముగా ఉంచుకోవాలి అని తెలుసుకోవాలి. ఆత్మ సాక్షాత్కారము ఎప్పుడు కలుగుతుంది అంటే దాని కాలపరిమితి ఏమీ లేదు. బుద్ధి చలించకుండా పరమాత్మ ధ్యానంలో లీనమైతే ఆత్మ సాక్షాత్కారము అనే యోగం సిద్ధిస్తుంది. అది నిరంతరము అభ్యాసం వలనే సాధ్యమవుతుంది. అప్పుడే మానవుడు జీవన్ముక్తుడవుతాడు. అనగా జీవించి ఉండగానే మోక్షం సిద్ధిస్తుంది. ఇదంతా విన్న తర్వాత ప్రతి వ్యక్తికి ఒక సందేహం వస్తుంది. వేదములలో శాస్త్రములలో చెప్పినది తప్ప ఆచరించకూడదా అనే సందేహం తలెత్తుతుంది. వేదములను సరిగా లోతుగా అర్థం చేసుకుంటే ఈ సందేహం రాదు. వేదములలో అన్ని విషయాలు చెప్పారు. సగుణోపాసన గురించి చెప్పారు, నిర్గుణోపాసన గురించి చెప్పారు, యజ్ఞయాగముల గురించి చెప్పారు, ఆత్మజ్ఞానం గురించి చెప్పారు. అందరూ మానవులు ఒకే విధమైన బుద్ధి జ్ఞానము వివేకము కలిగి ఉండరు. కాబట్టి వారిని ఆత్మజ్ఞానం వైపు మళ్లించటానికి వివిధములైన మార్గముల గురించి చెప్తారు. ముందు సగుణోపాసన, తర్వాత నిర్గుణోపాసన. భగవంతుని తెలుసుకోవడానికి, భగవంతుని తత్వం వైపు బుద్ధి మళ్లించడానికి యజ్ఞయాగములు చేయమని చెప్పారు. యజ్ఞయాగములు చేస్తే స్వర్గసుఖాలు కలుగుతాయి అని ఆశ చూపించారు. కానీ అక్కడే ఉండిపోమ్మని చెప్పలేదు. తర్వాత ఆత్మజ్ఞానం తెలుసుకోవడం గురించి కూడా చెప్పారు. ఈ మాదిరి ఒకదాని తర్వాత ఒకటి ఆచరిస్తూ తుదకి పరమాత్మలో ఐక్యం కమ్మని బోధించారు. కానీ మానవులు స్వర్గసుఖాల కోసం మాత్రమే యజ్ఞయాగములు చేస్తూ ఆత్మతత్వాన్ని తెలుసుకోవడం గురించి మర్చిపోతున్నారు. దాని గురించే ఇక్కడ చెప్పారు పరమాత్మ. ఇహలోక భోగాలు స్వర్గసుఖాలు అనే మోహములో పడి బుద్ధిని చలింపచేయవద్దు. బుద్ధిని స్థిరపరచుకొని పరమాత్మ వైపు మళ్లించాలి. బుద్ధి స్థిరముగా ఉన్నప్పుడే ఆత్మజ్ఞానం అర్థమవుతుంది అని బోధించారు కృష్ణ పరమాత్మ అర్జునునితో. నెక్స్ట్ అర్జును వాచ ఉంటుందండి. 53వ శ్లోకంతో మళ్ళీ కలుసుకుందాము. జై శ్రీమన్నారాయణ. సర్వేజన సుఖినో భవంతు.